South ఆఫ్రికాతో టెస్ట్ సిరీస్ తర్వాత టీమిండియా స్వదేశంలో మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో ఆఫ్ఘనిస్తాన్తో తలపడనుంది. వచ్చే సంవత్సరం జనవరి పదకొండున జరగనున్న ఫస్ట్ టీ ట్వంటీతో ఈ వైట్ బాల్ సిరీస్ స్టార్ట్ కానుంది. T twenty World Cup two thousand twenty ఫోర్కు దీనికి ముందు భారత్ జట్టు ఆడనున్న లాస్ట్ సిరీస్ ఇదే. ఈ సిరీస్కు భారత్ జట్టు మరొక వారం రోజుల్లో ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. అయితే ఆఫ్ఘనిస్తాన్ సిరీస్లో భారత్ కెప్టెన్గా ఎవరు పగ్గాలు చేపడతారని ఇంట్రెస్టింగ్గా మారింది. ఇప్పటి వరకు టీ ట్వంటీలో భారత కెప్టెన్గా వ్యవహరించిన హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్, రుతురాజ్ గైక్వాడ్లు గాయపాలయ్యారు. One day World Cup two thousand twenty త్రీలో గాయపడిన హార్దిక్ కోలుకోవడానికి మరింత టైము పట్టనున్నట్లు తెలుస్తోంది. అదేవిధంగా సౌత్ ఆఫ్రికా టూర్లో గాయపడినటువంటి సూర్యకుమార్ యాదవ్, రుతురాజ్ గైక్వాడ్ పూర్తిగా కోలుకోవడానికి మరొక రెండు నెలలు టైం పట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో టీం పగ్గాలు ఎవరికి అప్పజెప్పాలని బీసీసీఐ సెలక్షన్ కమిటీ తలపట్టుకుంటుందని తెలుస్తోంది. అయితే గత కొంతకాలంగా టీ ట్వంటీలకి దూరంగా ఉంటున్న Team India regular captain Rohit Sharma ఇతనితో బీసీసీఐ చీఫ్ సెలెక్టర్ అజిత్ అగర్కర్ చర్చలు జరిపినట్లు సమాచారం. ఆఫ్ఘనిస్తాన్ సిరీస్లో టీంని నడిపించాలని కోరినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే హిట్ మ్యాన్ తన నిర్ణయాన్ని వెల్లడించేందుకు కొద్ది రోజులు సమయం అడిగినట్లు తెలుస్తోంది. ఒకవేళ రోహిత్ అందుకు అంగీకరించకపోతే ఆఫ్ఘనిస్తాన్ సిరీస్లో కెప్టెన్సీ పగ్గాలను మిడిల్ ఆర్డర్ బ్యాటర్ శ్రేయస్ అయ్యర్కు అప్పగించే ఆలోచనలో బీసీసీఐ సెలక్షన్ కమిటీ ఉన్నట్లు కొన్ని రిపోర్టులు తెలియజేస్తున్నాయి. అయ్యర్కి కెప్టెన్ అనుభవం ఉంది. ఐపీఎల్లో ఢిల్లీ క్యాపిటల్స్, కేకేఆర్ టీంకు కెప్టెన్గా వ్యవహరించాడు. శ్రేయస్ ప్రస్తుతం అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. సౌత్ ఆఫ్రికాతో టీ ట్వంటీ వన్డే క్రికెట్లో అదరగొట్టిన శ్రేయస్ అయ్యర్ ఇప్పుడు టెస్టుల్లో కూడా తన మార్కు చూపిస్తూ ఉన్నాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends.